అమ్మా రావే దుర్గమ్మ రావే, తల్లి రావే మా తల్లి రావే. అమ్మ రావే దుర్గమ్మ రావే, తల్లి రావే మా తల్లి రావే. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. భవాని రావే భగవతి రావే, బాధలు బాపవే భాగ్యము నీయవే. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. ఆదిశక్తి రావే అపరంజి రావే, ఆపద తీర్చవే మా ఆపద తీర్చవే. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. శ్రీమయి రావే చిన్మయి రావే, చింతలు తీర్చవే మా చింతలు తీర్చవే. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. అంతయు నీవేలే జగమంతయు నీవేలే, అనాథ రక్షకివే అనుగ్రహమీయవే. జై జై జననీ దుర్గమ్మ, ధనులకు దైవం నీవమ్మ. శివాని రావే భవాని రావే, భాగ్యము నీయవే సౌభాగ్యము నీయవే. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. ఈశ్వరి రావే పరమేశ్వరి రావే, పరాశక్తి రావే పరంజ్యోతి రావే. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. మాతారావే శ్రీమాతారావే, సిరులను కురిపించే శ్రీలక్ష్మీ రావే. అమ్మ రావే దుర్గమ్మ రావే, తల్లి రావే మా తల్లి రావే. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ. జై జై జననీ దుర్గమ్మ, జనులకు దైవం నీవమ్మ.